1970లో ఆర్కియాలజిస్టులు భూమిలో పాతిపెట్టిన మూడు ఆబ్జెక్ట్స్ అయితే కనిపెట్టారు. ఈ మూడు ఆబ్జెక్టులలో రెండు ఆబ్జెక్ట్స్ వచ్చేసి పురాతన ఏనుగుకి సంబంధించిన ఎముకలు. కానీ మూడో ఆబ్జెక్ట్ వచ్చేసి ఒక మెటాలిక్ ఆబ్జెక్ట్. అది కూడా ఏదో మెషిన్ లో నుంచి సెపరేట్ అయిన పార్ట్ లాగా ఉంది. సైంటిస్టులు చేసిన టెస్ట్ ప్రకారం ఈ మెటల్ ఆబ్జెక్ట్ అయితే 89% ప్యూర్ అల్యూమినియం తో తయారైంది. ఇంకా కాపర్, జింక్ అండ్ కొన్ని మోడర్న్ అల్లాయ్స్ తో అయితే తయారైంది. నిజానికి మనుషులు అల్యూమినియం ని మొదటిసారిగా 1825లో గుర్తించారు. కానీ ఈ మెటల్ ఆబ్జెక్ట్ దొరికిన భూభాగం దాదాపు 11,000 సంవత్సరాల నాటిది. మనుషులకి అల్యూమినియం అంటే ఏంటో తెలియని టైంలోనే దీన్ని ఎవరు తయారు చేశారు? అసలు దీన్ని ఎవరు భూమిలో పాతి పెట్టారు అనేదే ఇక్కడ అసలు క్వశ్చన్. కొందరు దీన్ని మన పూర్వీకులు మనకన్నా అడ్వాన్స్డ్ సివిలైజేషన్ లో బ్రతికారు అనడానికి సాక్ష్యమని, ఇంకొందరు దీన్ని ఏలియన్సే ఇక్కడ వదిలిపెట్టి వెళ్లారని నమ్ముతున్నారు. ఈ మెటల్ ఆబ్జెక్ట్ ఇప్పుడైతే రొమేనియాలోని మ్యూజియంలో అయితే డిస్ప్లేకి పెట్టారు. కానీ దీని వెనుక ఉన్న మిస్టరీని అయితే ఎవరు ఇంతవరకు సాల్వ్ చేయలేకపోయారు.